సమాచార హక్కు చట్టం ద్విదశాబ్ది ఉత్సవ తొలి జాతీయ సదస్సు నరసరావుపేటలో సక్సెస్ఫుల్ అయిందని జాతీయ కమిటీ ప్రకటించింది. ఆదివారం ఈ మేరకు జాతీయ కమిటీ ఒక ప్రకటన విడుదల చేసింది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర సమాచార commissioner Prathipati Samuel Jonathan, MLA doctor Chadalavada Aravindababu, జాతీయ అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్లు ఆర్టీఐ హ్యూమన్ ప్రజా సమస్యలపై చేసిన ప్రసంగాలతో సదస్సు విచ్చేసిన ప్రజలను ఉత్సాహపరిచారు. జిల్లా నుంచి వచ్చిన పీఐఓలు ప్రతినిధులు తొలుత రాష్ట్ర కమిషనర్ శామ్యూల్ జొనాథన్ కు ఘన స్వాగతం పలికి బైక్ ర్యాలీ నిర్వహించారు. మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా పులే, అబ్దుల్ కలాం విగ్రహాలకు కమిషనర్ శామ్యూల్, జాతీయ అధ్యక్షులు చంద్రమోహన్, ఉపాధ్యక్షులు మట్ట ప్రసాద్, రాష్ట్ర సలహాదారులు బత్తుల మురళి పూల మాలలు వేశారు. డిఆర్ఓ మురళి, పోతూరి నాగేశ్వరరావు, ఎఫ్ఆర్టీఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ చట్టం గురించి ప్రవేశపెట్టినప్పుడు అప్పటి భారతదేశ ప్రధాని స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు ఏమని చెప్పారంటే, మన ప్రభుత్వం ఎంతో పేదల కోసం ఎంతో నిధులు ఖర్చు చేస్తుంది, ఎన్నో వనరులు ఉపయోగిస్తున్నారు. అయితే అది లాస్ట్ మైల్ డెలివరీ అంటాం, అంటే చిట్ట చివరి వర్గానికి, చిట్ట చివరి ప్రజలకి అందుతున్నాయో లేదో మనకు అర్థం కావట్లేదు. ఈ చట్టం ద్వారా అలాంటి జవాబుదారీతనం మనం తీసుకురావచ్చు. ఇది ఒక రకంగా ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ అయినా కూడా దీన్ని మీరందరూ సహృదయంతో అర్థం చేసుకొని మీరు దీన్ని అమలు చేయాలని ఆయన కోరి ఉన్నారు. మరి ఇంత ప్రపంచంలో రెండవ అతిపెద్ద ప్రజాస్వామ్యం, మేబీ అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ఈ చట్టం ద్వారా ప్రజాస్వామ్యంకి బలోపేతం చేయడానికే ఈ చట్టం ఉపయోగపడుతుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. This RTI Act is a tool to strengthen democracy in real practical sense. అయితే పిఐఓలు కూడా మీరు కూడా ఒకటి మీరు తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే పారదర్శకత, జవాబుదారితనం ఉంటే ఆ వ్యవస్థ మీద ప్రజలకి బలమైన నమ్మకం వస్తుంది. మనం ఎప్పుడైతే ఒక వస్తువుని మనం చేతిలో పట్టుకుంటామో అనేక రకాల అనుమానాలు, సందేహాలు వస్తూ ఉంటాయి. అందరికీ తెలుసు, సంస్థ యొక్క పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలు, సంస్థ యొక్క పనితీరు, సంస్థ యొక్క బాధ్యతలు, సంస్థ యొక్క కర్తవ్యాలు. ఈ 41B అనేది ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో మ్యాండేటరీగా ప్రజలకి అందుబాటులో ఉండాలి. సెక్షన్ 41B register update చేస్తూ ఉండాలి. ప్రజలు కోరే సమాచారం ఎక్కువ భాగం 41Bలో కవర్ అవుతుంది. అది చాలామంది తెలియదు. తెలిసిన 41Bని మీరు మాన్యువల్గాను మరియు వెబ్సైట్ రూపంలో వారు అందుబాటులో ఉంటే మీ సంస్థ యొక్క పారదర్శకతను ప్రజలు అడిగే ముందే మీరే చూడండి, Our hands are clean. This is our system. మీరు వచ్చి చూసుకోండి, సెక్షన్ 2J ప్రకారం ప్రతి పౌరుడు కూడా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో సమాచారాన్ని పొందే అవకాశం ఉంది, తనిఖీ చేసే అవకాశం ఉంది, నోట్స్ తీసుకోవచ్చు, అవసరమైతే ఆ కాపీని మార్క్ చేస్తే అది ఫోటోస్టాట్ కాపీ తీసుకోవచ్చు. సో ఎప్పుడైతే మనం సెక్షన్ 4(1)(b)ని మనం పటిష్టంగా అమలు చేస్తామో మన సంస్థల మీద ప్రజలకి నమ్మకం వస్తుంది. మరి కొన్ని క్లిష్టతరమైన సందర్భాల్లో మన సమాచారాన్ని section 8(1)(j) right to privacy, section 11 third party disclosure కింద మనం సమాచారాన్ని మనం తిరస్కరించవచ్చు. కానీ అది ఒక ప్రత్యేకమైన పరిస్థితులు, వ్యక్తిగత భద్రత, వ్యక్తిగత ప్రతిష్ట ఆ సంస్థ యొక్క ముడిపడి ఉంటే తప్ప మనం దీన్ని సమాచారాన్ని మనం రిజెక్ట్ చేయడానికి వీల్లేదు. అలాగే వీటన్నిటికీ ఒక కండిషన్ ఉంది, అది దీనిలో ముడిపడి ఉందంటే.
ఇవాళ ఈ కార్యక్రమానికి చాలా శ్రద్ధగా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అనుకుని అందరూ కూడా మహిళలు రావడం జరిగింది. మరి ప్రభుత్వ అధికారులు కూడా రావడం జరిగింది. అంటే సమాచార హక్కు చట్టం అనేది మీ అందరికీ కూడా చాలామందికి తెలుసు. ఎందుకంటే చాలా కాలంగా మరి 20 ఏళ్ళుగా చిన్న చిన్న నొక్కతోటి మొదలై వాళ్ళ పరిగెడుతూ ఉన్న ఈ సమాచార హక్కు చట్టాన్ని మరి ప్రజల ముందుకు తేవడం, ప్రజలకి ప్రభుత్వ పరంగా ఏం న్యాయం జరగాలి, వీటన్నిటిని కూడా ప్రజలకు దగ్గరగా తీసుకెళ్ళడానికి మరి పల్నాడు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర సమాచార హక్కు అధ్యక్షులు కానీ మరి జాతీయ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నర్సరావుపేటలో పల్నాడు జిల్లా ముఖద్వారంలో పెట్టడం అనేది చాలా గొప్ప విశేషం. అదేవిధంగా ఒక కాలేజీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందువల్ల మరి చదువుకునే విద్యార్థులు, ఉపాధ్యాయులు, మరి అధికారులు కూడా ఈ కార్యక్రమానికి రావటం, అదేవిధంగా సమాచార హక్కు రాష్ట్ర కమిషనర్ గారు మరి ప్రెసిడెంట్ శామ్యుల్ జోనాథన్ గారు కూడా ఈ కార్యక్రమానికి ఎంతో శ్రద్ధగా ఒక చక్కటి ప్రసంగం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బాలరాజు గారు కానీ, చంద్రమోహన్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక చక్కటి ప్రణాళికాబద్ధమైన సమాచారం మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఈ చట్టాన్ని దుర్వినియోగం చేసుకోకుండా, వ్యక్తిగతంగా కక్షలకు పోకుండా ప్రజలకి ఉపయోగపడేటట్టు ఈ చట్టాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ప్రభుత్వ అధికారులకి ఈ కార్యక్రమాన్ని తెలియజేయడానికి మరి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీడియా ముఖంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మరి అందుకనే కమిషనర్ గారి దృష్టికి కానీ, జాతీయ అధ్యక్షుల దృష్టికి, పల్నాడు జిల్లా అధ్యక్షుల దృష్టికి నేను తీసుకెళ్ళింది ఏంటంటే, చాలామంది అట్టడుగు వర్గాలు ప్రభుత్వం నుంచి రావాల్సిన హక్కులు వాళ్ళకి తెలియవు. హక్కులు తెలియకపోవడం వల్ల ఒక రేషన్ కార్డు ఏ విధంగా తీసుకోవాలో తెలియదు.
ఒక ఓటర్ ఐడి కార్డు ఏ విధంగా తీసుకోవాలో తెలియదు వాళ్ళకి. ఆధార్ కార్డు కూడా లేని వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు ఇవాళ భారతదేశంలో. 150 కోట్ల జనాభాలో కనీసం కోటి మంది సంచార జాతులు ఉన్నారు. వారికి అసలు ఏం తెలియదు. వాళ్ళు ఎక్కడో కష్టపడతారు, తిండి తింటారు, పడుకుంటారు రోడ్ల మీద. వాళ్ళు సంచార జాతుల్లో తిరుగుతూ ఉంటారు. కొంతమంది కాగితాలు ఏరుకుని ఉంటారు, వెంట్రుకలు ఏరుకునే వాళ్ళు ఉంటారు, పూసలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, గుడిగుడి జంగాలని కొంతమంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆక్రోశం ఒకటే, మాకు కనీసం కుల ధృవీకరణ పత్రం కూడా ఇవ్వటం లేదు ఎవరు. పార్లమెంట్లో కూడా పెట్టారు, అది బిల్లు పెట్టారు, అయినా కానీ న్యాయం జరగల. అసెంబ్లీలో కూడా పెట్టారు, వాళ్ళకి న్యాయం జరగల. కనీసం ఒక కుల ధృవీకరణ పత్రం లేకుండా, ఒక పొజిషనల్ సర్టిఫికేట్ లేకుండా వాళ్ళు ఇవాళ జీవనం గడుపుతున్నారు. వీటన్నిటిని కూడా దృష్టి పెట్టుకొని కమిషనర్ గారు కూడా దాని మీద సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక రాజకీయ నాయకుడిగా నేను ఒకటే చెప్పేది, ఆంధ్ర రాష్ట్రంలో ఫేక్ ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి. ఫేక్ ఓటర్ ఐడి కార్డులు అవి లేకుండా పోవాలంటే ఆధార్ కార్డుకి ఓటర్ కార్డు అనుసంధానం చేస్తే కనుక చాలా చక్కగా ఈ సమస్య పరిష్కారం చేయొచ్చు. మరి దీన్ని గవర్నర్ గారి దృష్టి కానీ మరి రాష్ట్రపతి దృష్టి కానీ తీసుకెళ్లే బాధ్యత మీరు తీసుకోవాలి. ప్రతి ఓటర్ ఐడి కార్డుకి ఆధార్ కార్డుకి అనుసంధానం కనుక చేస్తే దొంగ ఓట్లు అనేవి ఉండవు. చాలా సింపుల్. అది ఎందుకు చేయరో మనకు అర్థం కాదు. మరి ఎన్నికల సంఘం కూడా దాన్ని చేయొచ్చు. మరి ఎన్నోసార్లు మనం పెట్టాము. ఇప్పుడు ఒక ఆధార్ కార్డుని పాన్ కార్డుతో అనుసంధానం చేస్తున్నారు, అవునా కాదా? చేస్తేనే మీకు బ్యాంకులో రుణం వస్తుంది. ఓటర్ కార్డుని తీసుకొచ్చి ఆధార్ కార్డుతో అనుసంధానం చేస్తే మీకు దొంగ ఓట్లు అనేవి ఉండవు అసలు. ప్రతి ఒక్కరు దాన్ని అనుసంధానం చేసుకోవాలి కంపల్సరీ. లోకల్గానే ఎక్కడ చేసుకోవచ్చు మనం. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఏదైతే న్యాయం చేయాలో తప్పనిసరిగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, రాజ్యాంగ దృష్టికి తీసుకెళ్ళాలి. ఆ కార్యక్రమంలో కార్యాచరణ పెట్టి మరి రాష్ట్ర అధ్యక్షులు కానీ జాతీయ అధ్యక్షులు మీరందరూ కూడా తప్పనిసరిగా పోరాటం చేయాలి. ఒక్కొక్కసారి మనం చూస్తున్నాము, వాట్సాప్ గవర్నెన్స్ అని వచ్చింది. వాట్సాప్లో ఒక ఎంఆర్ఓ గారికో రెవెన్యూ అధికారులకో ఒక మెసేజ్ పెడతాం, నా పొలం ఇట్లా అక్రమంగా నా సర్వే నెంబర్ ఇది ఆక్రమించారు, దీనికి న్యాయం చేయమని అడిగితే ఎంతమందికి మీకు మళ్ళీ సమాచారం వచ్చింది చెప్పండి?
స్వచ్ఛందంగా నేనే 2-3 నెలల క్రితం ఒక సమాచారం పెట్టాను ఒక రాష్ట్ర అధికారి. కనీసం వాట్సాప్ మెసేజ్ కూడా చూడలేవాడు పరిస్థితి అంటే ఇక్కడ ప్రాక్టికల్గా. అదేవిధంగా సామాన్య మానవులైతే వాళ్ళు పెట్టిన ఇన్ఫర్మేషన్ ఎవరైనా చూస్తారా చెప్పండి? రెవెన్యూలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, పరిష్కారం కాని సమస్యలు, పరిష్కారం చేయలేని ప్రజలకు తెలిసి ఇవన్నీ కూడా. ఒక గ్రామంలో పొలాలు ఉంటే పొలాన్ని ఆక్రమించుకుంటాడు పక్క రైతు, దానివల్ల వచ్చే లాభం లేదు. నిజంగా రైతు అంటే కులాలు మతాలు మానవత్వానికి అతీతంగా బతికే రైతులు ఈ విధంగా చేస్తారంటే చాలా తప్పు. పక్కవాడి ఆస్తి కబ్జా చేద్దామని చూస్తాడు. సరే కోర్టులో గెలిస్తే పొజిషన్ ఇస్తారు, ఈ 10 ఎకరాలు నీదే సాగు చేసుకోమని. ఆ పొలంలో అడుగుపెట్టే పరిస్థితి ఉండదు, పోలీసులు రాలేరు. గ్రామంలో ఉన్న రైతులు కానీ నాయకులు కానీ మనకు అండగా ఉండలేని పరిస్థితి వాళ్ళ. అంటే 50 ఏళ్ళ క్రితం న్యాయం ఏదైనా ఉందో ఆ న్యాయం మారిపోయింది, వాళ్ళ ధర్మం మారిపోయింది. ఎవరికి వాళ్ళు మనమే తిందాము, మనమే లాభపడదాము, పక్కవాడు నాశనమైనా పర్వాలేదనే రీతిలో ఇవాళ మరి ఈ కలియుగంలో ఇవాళ ఈ న్యాయం ఆ విధంగా నడుస్తూ ఉంది. ఒక్కటే ఎప్పుడు న్యాయం మారచ్చేమో కానీ ధర్మం ఎప్పుడు మారదు. నేను చాలా సంఘటనలు చూశాను. ఇవాళ కలెక్టర్ గారి దృష్టికి కానీ ఎస్పీ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు, సోమవారం పూట గ్రీవెన్స్లో పెట్టినప్పుడు చాలామందికి న్యాయం జరుగుతూ ఉంది. కానీ మనం పోరాటం చేయాలి. ఒక్కసారి అప్లికేషన్ ఇచ్చి వచ్చి మనం గమ్మున కూర్చుంటే కుదరదు. 1కి 4 సార్లు వెళ్ళాలి. ఒక అప్లికేషన్ ఇచ్చిన తర్వాత 6 వారాలు వెయిట్ చేద్దాం. న్యాయం జరగకపోతే లోకల్ ఎమ్మెల్యేని అడగండి, లోకల్గా మరి పల్నాడు జిల్లా అధ్యక్షుని అడగండి, అందరూ కూడా మీకు అండగా ఉంటాం. ప్రతిదానికి సమస్య ఉంది, ప్రతిదానికి పరిష్కారం ఉంది. ఎక్కడ కూడా అధైర్యపడకుండా మనం ప్రయత్నం చేస్తే చాలా మంచిది.